ముఖ్యమంత్రి అంటాడేమో లాగిస్తా అంటాడు లాగిస్తా అంటాడు ఏం చూస్తావు కేసీఆర్ లాగి చూస్తా దర్శనం చేస్తున్నా దర్శనం చేస్తాడు రైతుకు పైసలు ఇవ్వమంటే రైతుకు నీళ్ళు ఇవ్వమంటే కేసీఆర్ లాగిస్తా అక్కడ ఇంకోటి ఏం మాట్లాడతాడు తాడు మాట్లాడిగా నేను మాట్లాడా ఇంకోటి పోటీ పెడతాడు మధ్యలో ఏ వంద రోజు పొందగడతా ప్రజల సొమ్ము తిని దున్న పొందులు కాబట్టి మిమ్మల్ని పెట్టాలి మీరు పొంద పెట్టీఆర్ కాదు పెట్టాల్సింది మిమ్మల్ని మీ పార్టీ మాయ మాటలు చెప్పి ప్రజలకు చేయలేని చేదని హామీలు ఇచ్చి ప్రజలతో ఓటు తెచ్చుకొని వంద రోజుల్లోనే వంద సంవత్సరాల ఇంకా మళ్ళీ రాష్ట్రాన్ని తీసుకుపోయినది మిమ్మల్ని పెట్టాలి కొందా మీ పార్టీలో పెట్టాలి కొందా కేసీఆర్ గారు రండా ఎవరినా కన్నా రండా ఎవరు అంటారు ఊళ్ళల్లో అన్ని చేసి ఆ నూర పొందిస్తే బొమ్మడి అంటే తప్పించుకోవడం అంటారు పెళ్లి చేసి అంటే బదులు కాక తప్పించుకోవాలి బయట పెడు మీరు అన్నారు పరిస్టింగ్ అడిగిన హామీ నిర్వహించలేక ఎన్నికల చెప్పి అది గుండరాయన్ మీరు ఆనాడు నేను రైతు బాబు ఇస్తా అంటే వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ నేను ఇప్పుడు ఆ మాట నన్ను మీరు ఏంటి ఇప్పుడు రెండు మాత్రం ప్రకటించండి నేను కూడా మద్దతు ఇస్తా ఎన్నికల కమిషన్ రాయండి అని చెప్పి మీరు బోనస్ ప్రకటించి ఎన్నికల కమిషన్ నిబంధనలు లేదు నేను మద్దతు ఇస్తా ప్రధాన ప్రతిపక్షంగా చెప్పింది అది ప్రకటించలేదు మీరు రండలు వీలెక్కరు ఉండరు వీలైతే తప్ప కేసీఆర్ గారు కేసీఆర్ చెప్పిందే చేసి చేసిందే చెప్పిండు ఏదొస్తే అది చీటలో లాగా నాలుగు వందల ఇరవై హాద ఇయర్ కేసీఆర్ పరిపాలన తెలిసినవాడు కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసినవాడు కాబట్టి మాట ఇస్తే తప్పకుండా ఉండాలి కాబట్టి నేను ఎక్కువ చెప్పాను అని చెప్పి మన ఏముందో కదా ఇస్తారో చెప్పాలి